Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో గల అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో నుండి డీజే ఓనర్లను, ఆపరేటర్లను పిలిపించి గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సమావేశపరిచి వారితో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP M.రమేష్ మాట్లాడుతూ, డీజే ఓనర్లు ఏదైనా కార్యక్రమానికి కానీ ఫంక్షన్కు కానీ డీజే పెట్టాలనుకుంటే ముందస్తుగా పోలీసు వారి అనుమతి తప్పనిసరి తీసుకోవాలని, డీజే అనుమతి తీసుకున్న వారు రాత్రి 10 గంటల లోపు ఆ కార్యక్రమం ముగించాలని, డీజే నడుపుట సమయంలో దాని ఆపరేటర్లు ఆ శబ్దాన్ని 60 నుంచి 80 డిసిబుల్స్ మధ్యలో పెట్టుకోవాలని, కానీ డీజే నడుపు సమయంలో ఆపరేటర్లు ఆ శబ్దాన్ని 130 నుండి 150 డిసిబుల్స్ మధ్యలో పెడుతున్నారని, అంత శబ్దం పెట్టడం వలన వృద్ధులకు, చిన్నారులకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని, చెవుడు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందని అన్నారు. ఇక మీదట గోదావరిఖని వన్ టౌన్ పరిధిలో, గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో ఎవరైనా డీజే అనుమతి తీసుకొని నడుపుతున్న వారు శబ్దం ఎక్కువగా పెట్టకుండా తగిన మోతాదులో శబ్దం పెట్టుకొని కార్యక్రమం నిర్వహించుకొని ప్రశాంతంగా ముగించాలని, డీజే ఓనర్లు, ఆపరేటర్లు కానీ వారి వారి ఇష్టానుసారం చేసినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయని, డీజేలు కూడా సీజ్ చేయబడతాయని ACP అన్నారు. డీజే ఓనర్లు కానీ ఆపరేటర్స్ కానీ అందరూ ఒకే సమయపాలన పాటిస్తూ ఎవరైనా ఫంక్షన్లకు పిలిచినా, కార్యక్రమాలకు పిలిచినా ఒకే విధమైన సమయపాలన, శబ్ద పరిధిని ఉపయోగించాలని సూచించారు. ఈ సూచనలందరూ పాటించాలని, ఎవరైనా అతిక్రమించినట్లయితే వారు ఎంతటి వారైనా శిక్షార్హులవుతారని ACP హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని one town inspector Indrasena Reddy, two town inspector B Ravinder, Ramagundam Manthani circle inspector Ajay Venkat, Godavarikhani division ఎస్ఐలు పాల్గొన్నారు.